నమస్తే, welcome to news nine T V. ఎండుతున్న పంటలను పరిశీలించారు సిపిఐ రైతు సంఘాల జిల్లా బృందం. రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలువెంటనే ప్రభుత్వం అందించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి సీ.జాఫర్ డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా యాడికి అనంతపురం జిల్లాలో వర్షపాతం లేక రైతులు సాగు చేసిన పంటలు ఎండిపోతుండటంతో మంగళవారం సిపిఐ జిల్లా కార్యదర్శి సీ.జాఫర్ సిపిఐ రైతు సంఘాల బృందం ఆధ్వర్యంలో పంటలు పరిశీలించారు. వెంటనే పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం అందించాలని సీ.జాఫర్ డిమాండ్ చేశారు. ముందుగా మండల పరిధిలోని వేములపాడు గ్రామంలో సిపిఐ నాయకులు వికే ప్రదీప్ రెడ్డిని సిపిఐ రైతు సంఘం జిల్లా బృందం ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి ఓబిరెడ్డి గత కొద్ది రోజుల క్రితం ద్విచక్ర వాహనంలో క్రింద పడి గాయపడటంతో ఆయనను, అదేవిధంగా రైతు సంఘం నియోజకవర్గ ఉపాధ్యక్షులు శ్రీరాములు కాలు గాయపడటంతో ఇరువురిని జిల్లా కార్యదర్శి సీ.జాఫర్ తో పాటు సిపిఐ రైతు సంఘం నాయకులు పరామర్శించారు. అనంతరం వేములపాడు గ్రామం వద్ద రైతులు పంట పొలాలు పరిశీలించారు. ఈ సందర్భంగా సీ.జాఫర్ మాట్లాడుతూ జిల్లాలో రైతులు సాగు చేసిన పంటలు వేరుశనగ, పత్తి, కొర్ర, కంది పంట పొలాలను పరిశీలించారు. జిల్లాలో సరైన వర్షపాతం లేక రైతులు సాగు చేసిన పంటలు ఎండిపోతుండటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు వెంటనే అందించాలన్నారు. యాడికి కాల్వకు నీరు వదిలి రైతులను ఆదుకోవాలని అన్నారు. పంటలు నష్టపోయిన రైతులకు పంటల బీమా అందించాలని డిమాండ్ చేశారు. ఇక రైతుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడతామని సీ.జాఫర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాజారెడ్డి, సిపిఐ సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి రంగయ్య, సిపిఐ సీనియర్ నాయకులు లక్ష్మయ్య, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరాముడు యాదవ్, సిపిఐ మండల కార్యదర్శి జూటూరు మహమ్మద్ రఫీ, ఏపీ కౌలు రైతు జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు, సిపిఐ మండల సహాయ కార్యదర్శి వడ్డేరాముడు, సిపిఐ రైతు సంఘం నాయకులు సూర్యనారాయణ, సంజీవరెడ్డి, గరడి శివన్న, యువ నాయకులు జూటూరు మెహబూబ్ రబ్బానీ, జూటూరు సర్దార్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వేములపాడ గ్రామం ఈ పంట పొలాలను పరిశీలించడానికి సిపిఐ బృందం అనంతపురం నుంచి రావడం జరిగింది. మాతో పాటు ఏపీ రైతు సంఘం వాళ్ళు కూడా ఇక్కడ పాల్గొంటా ఉన్నారు. ఇవాళ కొర్రచేను అంటే ఇదంతా కూడా పంటను పరిశీలిస్తే ఎండిపోయింది. అంటే పంట అంతా కూడా పూర్తిగా అంతా కూడా తుడిచిపెట్టుకుని పోయింది. ఇవాళ అదేవిధంగా ఇతర పంటలు కూడా పోతా ఉన్నాయి. ఇక్కడంతా కూడా పత్తి పంట వేస్తారు. పత్తి పంట కూడా ఇప్పుడు అంతా కూడా దరిదాపు అంతా కూడా అంతా కూడా పోయిందని అంటా ఉన్నారు రైతులంతా కూడా. కంది పంట కూడా ఇంకా చేతికి రాదు అనేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రాయలసీమలో అంతా వర్షాభావ పరిస్థితుల వల్ల చాలా భారీగా నష్టం జరిగింది. ఇది ఇతర ప్రాంతాలు, కోస్తా ప్రాంతాలు అంతా కూడా వరదలు వచ్చి వర్షాలు వచ్చి అంతా కూడా మునిగిపోతూ ఉంటే, కానీ ఇక్కడ మాత్రం అంతా కూడా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉంటా ఉన్నారు. అంటే రైతుల పరిస్థితి అంతా కూడా దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉంటారు. గత ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసింది. కానీ ఇవాళ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి ఈ పంట పరిశీలన చేయడానికి ఒక కమిటీని పంపాలి. ఇదంతా కూడా సర్వే చేయాలి. ఎంత పెట్టుబడి పెడతారు, ఎంత నష్టం జరిగింది అంచనా వేసి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చేటువంటి పద్ధతిలో ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కూడా ఇవాళ ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు కదా.
ఇవాళ ఆ రైతు భరోసా అనేటువంటి ఇరవై వేలు కూడా తక్షణమే అందివ్వాలి. వీళ్ళ దగ్గర ఇంకా డబ్బు లేదు, పెట్టుబడులు పెట్టేసినారు. ఇవాళ ఆకాశం చూస్తా ఉన్నారు. ఇవాళ మూడు నెలలకు వచ్చేటువంటి పంట వేరుశనగ పంట కూడా లేదు. రెండు నెలలైనా కూడా నీకు పంట లేదు, దిగుబడి లేదు. నిన్న పంటల పరిశీలన కార్యక్రమం చేస్తే అసలు దానికి శనక్కాయ కనపడ్డంలా. అంటే అట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి అనంతపురం జిల్లాలో దశాబ్దాల తరబడి ఇవాళ కరువుకు నిలమైనటువంటి ప్రాంతం ఇది. దీన్ని అభివృద్ధి చేయడానికి, కాపాడడానికి, రైతు ఆత్మహత్యల నుంచి కాపాడడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలా. అందులో చంద్రబాబు నాయుడు సీనియర్ కాబట్టి ఆయన రైతుల పట్ల మరి వారు ఏదైతే వాగ్దానాలు చేస్తున్నారో, ఆ హామీలు వాళ్ళు చేసినారో అవి అమలు పరచాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అంశం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోవడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. రామకృష్ణ గారు నిన్నంతా కూడా బత్తలపల్లి, మన్నీల ఆ ప్రాంతాల్లో కూడా పర్యటన చేసి పంట పొలాలను పరిశీలించారు. ఇవాళ మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం దీన్ని రైతులను ఆదుకోవాలి, పంట నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.